శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనకు జరుగుతున్నటువంటి మాసాన్ని dhanurmasam అంటాం. దాదాపుగా డిసెంబరు పదిహేను పదహారు తారీఖుల నుంచి ప్రారంభమై సంక్రాంతి అంటే ఉత్తరాయణ పుణ్యకాలం వరకు జరిగేటువంటి మాసాన్నే, అంటే సూర్య భగవానుడు ధనుస్సు రాశిలో ఉండేటువంటి మాసాన్నే dhanurmasam అంటాం. ఈ dhanurmasamలో చెప్పాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయండి. నెలపట్టాం, శుభకార్యాలు ఏం చేయకూడదు అని చాలామంది చెబుతుంటారు. నెల పడితే శుభకార్యాలు చేయకూడదని ఏ శాస్త్రాలు ఎక్కడా లేవు. పుష్యమాసం శూన్యమాసం కాబట్టి పుష్యమాసం వస్తేనే ఏ కార్యాలు చేయడానికి అవకాశం లేదు ఆ నెల రోజులు మాత్రం. అంతేకాని మిగిలిన రోజులు ఈ dhanurmasamలో పుష్యమాసం పుష్యమాసం కాకుండా మార్గశిర మాసం కూడా కొంత కలుస్తుంది. ఈ మార్గశిర మాసం ఉన్నంతకాలం కూడా చక్కగా వివాహాలు, శుభకార్యాలు, గృహప్రవేశాలు ఇట్లాంటివన్నీ కూడా చక్కగా చేసుకొనవచ్చు. ఈ dhanurmasamలో మనం ప్రతిరోజు కూడా పొద్దున్నే బాలభోగం అని చెప్పి విష్ణాలయాల్లో, వైష్ణవాలయాల్లో ఎక్కువగా చేస్తూ ఉంటారు. ప్రతి వైష్ణవాలయంలో తప్పనిసరిగా dhanurmasamలో నాలుగు గంటలకల్లా పూజ చేసి తిరుప్పావై పారాయణ చేసి స్వామివారికి విశేషమైనటువంటి నైవేద్యాలు అందిస్తూ పూజలు చేస్తూ ఉంటాం. అది నిజంగా ప్రొద్దు ప్రొద్దున్నే చేస్తుంటే ఎంత ప్రశాంతంగా, ఎంత పరమానందంగా ఉంటుందంటే అంత పరమానందంగా ఉంటుంది. ఆ తర్వాతనే మన ఇంట్లో ఉండేటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ ఉంటాం. గుళ్ళకెళ్ళి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే పూజా కార్యక్రమం చేసుకుంటారు, స్వామివారికి నివేదన చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి dhanurmasamలో ఒక విశేషమైనటువంటి రోజు ఉంది. ఆ విశేషమైనటువంటి రోజున కనుక ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి విధానంగా చేస్తే ఎవరైతే పెళ్ళిళ్ళు కాకుండా బాధపడుతున్నారో, అది అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, ఎవరికైనా సరే ఈ యొక్క చెప్పబోయేటువంటి విధానాన్ని తప్పనిసరిగా పాటించండి. వచ్చే సంవత్సరం జనవరి పద్నాలుగవ తారీఖు అంటే మరలా మకర సంక్రాంతి సమయానికల్లా మీ ఇంట్లో కొత్త కోడలో కొత్త అల్లుడో తప్పనిసరిగా మీ ఇంట్లో అడుగుపెట్టడం అనేది జరుగుతుంది. అంటే మీ పిల్లలకి వివాహ యోగ్యం అనేది తప్పనిసరిగా కలుగుతుంది. అదేమిటి అంటే dhanurmasamలో ఇరవై ఏడవ రోజు అంటే మనకు వచ్చేసరికి ఈ సంవత్సరం జనవరి పన్నెండవ తారీఖు. జనవరి పన్నెండవ తారీఖున కూడారై సేవ అంటారు, దాన్నే కూడారవల్లి సేవ అని కూడా పిలుస్తూ ఉంటారు ఆ రోజును. కూడారై సేవ అంటే గోదాదేవి విష్ణుమూర్తికి నూట ఎనిమిది గంగాళాలతో చక్కగా పరమాన్నం చేసి చక్ర పొంగలు చేసి నివేదన చేసినటువంటి రోజు, గోదాదేవితో విష్ణుమూర్తికి కళ్యాణం జరిగినటువంటి రోజు. అంత మంచి రోజు అసలు, ఎంత శుభదినం ఆ రోజు. సీతారామ కళ్యాణం, శ్రీరామనవమి ఎంత పర్వదినమో అలానే గోదా కళ్యాణం జరిగినటువంటి రోజు కూడా అంతే విశేషమైనటువంటి రోజు.
ఇంకోటి కూడా చెబుతాను, మనం అనుకున్నటువంటి కన్య రావాలి అనేటువంటి ఒక సంకల్పం ఉన్న వాళ్ళైనా, మనం అనుకున్నటువంటి వరుడే కావాలి తప్పనిసరిగా అతనితోనే వివాహం జరగాలి అనుకునేటువంటి కన్యలైనా, లేదా మా అమ్మాయికి పెళ్లి కావాలి, ఎంత వయసు వచ్చినా పెళ్లి కావటం లేదు, సంబంధాలు వస్తున్నాయి కుదరటం లేదు, మంచి సంబంధం కావాలి అనుకునేటువంటి తల్లిదండ్రులైనా, మా అబ్బాయికి మంచి భార్య రావాలి అనేటువంటి కోరుకునేటువంటి తల్లిదండ్రులైనా సరే, ఈ జనవరి పన్నెండవ తారీఖు మీకు అవకాశం ఉంటే ఇంట్లోనే గోదాదేవి కళ్యాణ మహోత్సవం జరిపించండి. విగ్రహాలే అక్కర్లా, వెంకటేశ్వర స్వామి వారి పటం, గోదాదేవి పటం చక్కగా దొరుకుతూ ఉంటాయి. ఆ రెండు తీసుకొచ్చి చక్కగా కళ్యాణం జరిగించండి. లేదు మేము చేయలేం, ఇంట్లో కళ్యాణం అంటే బ్రాహ్మణులు దొరకడం కష్టం, సామాగ్రి ఇవన్నీ తెచ్చుకోవడం మాకు ఆ శక్తి సామర్థ్యాలు లేవు, చేసేటువంటి అవకాశం లేదు అనుకునేటువంటి వారు తప్పనిసరిగా మీకు దగ్గరలో ఉండేటువంటి వైష్ణవ ఆలయాలకి వెళ్ళండి. ఆ రోజు తప్పనిసరిగా గోదాదేవి కళ్యాణం జరుగుతుంది ప్రతి వైష్ణవ ఆలయంలో. అంతేకాకుండా అక్కడ నూట ఎనిమిది గంగాళాలతో ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వారి కావచ్చు, రాముల వారి కావచ్చు, కృష్ణుడికి కావచ్చు, విష్ణుమూర్తి దేవాలయాల్లో ప్రతి ఒక్క వైష్ణవాలయాల్లో నూట ఎనిమిది గంగాళాలతో ఆ చక్ర పొంగలి వండేసి స్వామివారికి నివేదన చేస్తారు. దాంట్లో మీ పేరుతో ఒక గంగాళం రాయించుకోండి, ఆ ప్రసాదం మీకు ఇస్తారు గిన్నెతో సహా. అంతేకాకుండా గోదాదేవి కళ్యాణ మహోత్సవంలో కూర్చొని కళ్యాణ మహోత్సవం జరిపించండి. అది కూడా అవకాశం లేదు, మాకు ఆఫీసులు ఉన్నాయి, సెలవులు లేవనుకుంటారా? కనీసం మీ గోత్రనామాలతో అయినా సరే ఆ యొక్క గోదాదేవి విష్ణుమూర్తుల కళ్యాణ మహోత్సవం జరిపించండి. తప్పనిసరిగా మీరు అనుకున్నట్లుగా మీ పిల్లలకి అతి శీఘ్రంగా అతి తొందరలో వివాహం కుదిరి వివాహం అయిపోయి ప్రశాంతమైనటువంటి సుఖజీవనాన్ని, ప్రశాంతమైనటువంటి ఆ యొక్క ఫ్యామిలీ లైఫ్ ఏదైతే ఉంటుందో ప్రశాంతంగా గడి గడిపేటువంటి శక్తిని, ఆ యొక్క అనుగ్రహాన్ని ఆ యొక్క గోదాదేవి విష్ణుమూర్తి ప్రసాదిస్తారు. ఇది గమనించండి, చెయ్యండి. మీరే కాకుండా ఇట్లాంటి బాధలు పడుతున్నటువంటి మీ తోటి వారికి కూడా ఈ యొక్క కళ్యాణ మహోత్సవం గురించి వివరించండి. వెంకటేశ్వర స్వామి వారు మరియు గోదాదేవి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి మీరే కాకుండా మీకు తెలిసిన వారిని కూడా పాత్రలు చేయండి. వారి పుణ్యం కూడా మీకు లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనండి, మీ యొక్క సంకల్పాన్ని నెరవేర్చుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.